సరే, సన్నీ లియోన్ లాంటి
అనుష్కనే గెలుచుకోవాలి. ఓన్లీ ఆమె అనుకున్నా, అనుష్కనే గెలుచుకోవాలి. ఓన్లీ ఆమె అనుకున్నా. ఆంటీలు ఏంటంటే మనస్ఫూర్తిగా గుండెలు ఉంటాయి, మనస్ఫూర్తిగా గుండెలు ఉంటాయి.
అయ్యా మీరు దేవుడు.
నా కాడికి రా, నన్ను వాటేసుకో, కాటేసుకుంటే కాటేసుకుంటా, అంటే కాటేసుకుంటా.
అబ్బా తమ్ముడు చింతాకుల శంకర్, నీ మూతి మీద ఎవడు దెంగాడు?
నన్ను అన్నాడా?
ఒరే అన్న ఆపన్న, ఆపు ఫస్ట్, ఆపు. నువ్వు ఆపన్న.
Hi friends, welcome to Venky Official. ఈరోజు మనమైతే మచ్చాతో ఉన్నాం. మచ్చాతో Interview ఉంది. ఇప్పుడు యూట్యూబ్లో కొన్ని కామెంట్లు వచ్చినాయి మచ్చా గురించి. అవన్నీ ఇప్పుడు క్వశ్చన్స్ రూపంలో మచ్చాని అడుగుతాం. మచ్చా అనే దానికి ఆన్సర్ చెప్తాడు. ఓకే మచ్చా, రెడీయా ఇంటర్వ్యూకి?
ఓకే.
ప్రభాకర్ అడిగిండు, నీ అందానికి రహస్యం ఏంటి అంటే నువ్వు ఇంత అందంగా ఎలా ఉంటావు?
నేనున్నాను అట్నే అతనున్నాను.
నువ్వు
నాకు అందం ఏమి లేదే, నార్మల్గానే ఉంటా, అందరిని అభిమానించుకుంటూ ఉంటా.
ఇంత అందంగా ఎలా పుట్టినావు అసలు? ఇంత అందంగా పుట్టేటప్పుడే ఇంత అందంగా పుట్టినావా?
అది పుట్టుకలో ఉంటుంది కదా, పుట్టుకలో ఉంటుంది.
పుట్టుకలో ఉంటుంది,
మనం చెప్పేది కాదు కదా, అది ఎవరు చెప్పని సాధ్యం కాదు. అది పుట్టుకలో ఉంటుంది. అది ఒకరు చెప్పేది కాదు, మనం పౌడర్ బుచ్చేది వచ్చేది కాదు, మనం అందంగా తానం చేస్తే వచ్చేది కాదు, మన పుట్టుకలో ఉంటుంది.
ఓకే, అందం అనేది మన పుట్టుకలో
మన అందం అనేది మన పుట్టుకలో ఉంటుంది. అన్నయ్య
ప్రభాకర్ చెప్పు.
ప్రభాకర్ అన్నయ్య, అందం అనేది మన పుట్టుకలో ఉంటుంది.
అది మధ్యలో
పౌడర్ పూస్తే రాదు, నువ్వు సబ్బు వేస్తే రాదు, నువ్వు సరుపు వేస్తే రాదు, అది పుట్టుకలో ఉంటుంది.
నీకు ఎందుకని ఇన్ని రోజులకి పెళ్లి కాల, నీకు లేస్తుందా లేదా అని అడుగుతా.
అది నీకు ఇన్ని రోజులు ఎందుకు పెళ్లి కాలా,
నీకు లేస్తుందా లేదా అని అడుగుతాను.
సొంత భార్య లేదు కాబట్టి లేదు ఉడికే, భార్య లేదు కాబట్టి లేదు ఉడికే.
ఏదో తేడాగా ఉందేంటి?
లేస్తుందానే లేదనే అది
కొత్త బాగా లేచి మొన్న ఒక అమ్మాయిని వేసిన,
చెప్పేది అది
వేసిన లాస్ట్లో వేసిన, మళ్ళీ పెట్టావు.
నిజంగానేనా?
అది
ఎట్టది
మళ్ళీ లాస్ట్లో చెప్తా.
తప్పులేదు అడు.
ముసలామనా ఆంటీనా ఎట్లా అని?
అమ్మాయిని.
అమ్మాయిని ఇంకో అట్ట కాదు, ఇప్పుడు హీరోయిన్ వస్తుంది,
పెళ్లి కాని అమ్మాయిని.
రమ్మను.
ఏం చేస్తావు? నీ ఇష్టం ఉందంటది.
ఇష్టం ఉందంటే కౌగిలించుకుంటా, ఇష్టం లేదంటే నిన్ను టచ్గా చేయను. నా తప్పేం ఏమంటావు?
సరే, ఇష్టం ఉందంటే కౌలిగించుకుంటా.
అంతేలే.
అంత దూరం నుంచి వస్తే ఊరికి హగ్గేనా? ఇంకేం చేయవా? ముద్దు ఇంకో అది అని
ఇంకా అన్ని పనులు జరుగుతాయంటే జరిపించుకుంటా.
అన్నీ అంటే
నువ్వు నా కాడికి రా, నన్ను వాటేసుకో కాటేసుకుంటే కాటేసుకుంటా, అంటే కాటేసుకుంటా.
అబ్బా తమ్ముడు,
మధుప్రియ, మధుప్రియ అమ్మాయి నిన్న
మధుప్రియ అది మా లవరు, అది మా లవరు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
నేను చెప్పేది నేను మధుప్రియ అడిగింది నిన్ను.
ఏమని అడిగాను?
మధుప్రియ 086. Macha నీకు అమ్మాయిలంటే ఇష్టమా ఆంటీలంటే ఇష్టమా?
నాకు చెప్పాలంటే ఆంటీలే మేలన్నా.
ఏమి,
అమ్మాయిలంటే నాకు అప్పుడప్పుడు నచ్చదు.
ఎందుకని?
నమ్మి మోసం చేసి వెళ్ళిపోతాయి. ఆంటీలు బెస్ట్, ఆంటీలు బెస్ట్. ఆంటీలు ఏంటంటే మనస్ఫూర్తిగా గుండెలు ఉంటాయి, మనస్ఫూర్తిగా గుండెలు ఉంటాయి.
అయ్యా మీరు దేవుడు.
వెంకటేశ్ అన్న, ఎవరు నమ్మినా అమ్మాయిలు నమ్మొద్దు, ఆంటీలు నమ్ము, ఆంటీలు నమ్ము.
అదే మధుప్రియ అడిగింది. మళ్ళీ ఇంకో క్వశ్చన్, ఇంకోటి కూడా ఏమడిగిందంటే మచ్చాని పెళ్లి చేసుకోవాలంటే ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి అమ్మాయికి?
నీకాడికన్నా
ఇప్పుడు సౌందర్య లాంటి కళ్ళు ఉండాలా, సరే సన్నీ లియోన్ లాంటి ఫిగర్
సౌందర్యం చనిపోయింది లేరు వాళ్ళు. అనుష్కానే గెలుచుకోవాలి వాళ్ళు, ఆమె అనుకన్నా అనుష్కానే గెలుచుకోవాలి వాళ్ళు, ఆమె అనుకన్నా.
అనుష్కకి పెళ్లి కాల, ఇంకా నీకు పెళ్లి కాల, నువ్వు చేసుకుంటావా? సరే నేను ఇంట్లో నువ్వు నచ్చినవు, నీకోసమని నేను చేసుకుంటే మచ్చానే చేసుకుంటా, నేను ఎవరిని చేసుకోని అంటది.
ఇంట్లో నచ్చద్దా?
అప్పుడు ఏం రమ్మను, చేసుకుంటావు.
రమ్మను, ఒక రూమ్ ఇస్తా, నేనేమో వాడుకుంటా, వాడుకొని వదిలేస్తా, వాడుకొని వదిలేస్తా.
ఏం వాడుకుంటావు? పిల్లల్ని చేసుకో, పిల్లల్ని కనవా? పిల్లలు నువ్వు కంటావా ఆమె కంటారా?
కనకున్నా ఉంటామా? కంట నేను కాదు కనేది, అనుష్క కనద్ది, అనుష్క కనద్ది.
మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
మనోజ్ హైదరాబాద్ ఏమడిగిందంటే నీకు అమ్మాయిలు నచ్చే పార్ట్ ఏంది?
పాట అమ్మాయిలు నచ్చే పాట అంటే వెనక తిరగాలి నాకు, వెనక తిరగాలి నాకు,
అంటే నీకు అమ్మాయిలు నీకు
ఏం మాట్లాడుతున్నావురా?
వెనక తిరగని రెండు ఆగాల.
మనోజ్ చెప్పు, నీకు అమ్మాయిలు నచ్చే పార్ట్ ఏందో మనోజ్ చెప్పు.
మనోజ్, నీకు అమ్మాయిలు నచ్చే పాట కానీ తెలుసు నీకు.
మనోజ్ అడుగుతున్న విశాఖపట్నం, మచ్చ బాత్రూమ్ ఎలా కూర్చుంటాడు?
బాత్రూమ్ ఎలా కూకుంటాడా?
చూపి.
ఎందుకు వస్తుంది మన బాత్రూము? ఇది తింటే కదా. ఇది చూడు, ఇటు చూడు, ఫుడ్ తింటా అని వస్తుంది. 20 నిమిషాలకు వచ్చేస్తుంది అనమాట. 20 నిమిషాలకు వచ్చేస్తుంది అనమాట.
చింతాకుల శంకర్, నీ మూతి మీద ఎవడు దెంగాడు?
నన్ను అన్నాడా?
ఒరే అన్న ఆపన్న, ఆపు ఫస్ట్, ఆపు. నువ్వు ఆపన్న, నువ్వు ఆపు.
ఆడేమడిగిండు శంకరు?
తెలుసు.
పెద్ద పుల్లయ్య శంకర్ ఏమడిగిండు?
ఈ మూతి మీద ఎవడు పెట్టింది అన్నాడు.
ఎవరు తెంగిండు? అది చెప్పు, వాడికి ఆన్సర్
ఇదో ఇదో
నా మీద మూతి మీద ఉండు, ఏం కదలే.
చెప్పు. కూర్చో కూర్చుకునే నువ్వు లేయాకని చెప్పినాను.
నా మూతి మీద దెంగే మొగోడు ఎరగ పుట్టరా.
అది అది గట్టిగా వార్నింగ్ ఈ శంకర్కి.
నా మూతి మీద మగోడు ఎరగ మూతి మీద ముద్దు పెట్టే మొగోడు పుట్టల, ముద్దు పెట్టే మొగోడు పుట్టల.
ఏయ్, యాడ దొరికింది సంతరా ఇదే?
అవన్నీ అడగలా, నీ మూతి మీద ఎవరు దెంగాడు అనిండు.
నా మూతి మీద దెంగే మగోడు ఇంకొకడు పుట్టుడా?
అది
పుట్టలా, పుట్టబోలా. నా మూతి మీద నా మూతి మీద ఇంకా నీకు మీసమే పుట్టలా.
శంకర్ నన్ను చెప్పని మచ్చ.
టీచర్ విధానం చేయదు.
శంకర్ మచ్చాని ఎవడు మూతి మీద దెంగలా? ఫస్ట్ నుంచి అట్టే ఉంది ఆ మూతి, సొట్ట మూతి ఫస్ట్ నుంచి అట్టే నీదే సొట్ట.
అరే ఊరితే సుసాతమైన మూతి, అనుకూలమైన మూతి, అనుకూలమైన మూతి. ఒక్క నిమిషం మాకు
నీ డ్రాయర్లో నా లవర్ నీ ప్యాంటు ఎవడు ఎవడు గుడిచుకోమండి లూజు.
నాది నిజమన్నా లూజు నాది ప్యాంట్ కొన్న నా నైట్ ప్యాంట్లు కదా, ఎంత నీట్గా ఉంటాను నేను.
నువ్వు నీట్గా ఉంటావు తెలుసు,
అన్నా
ఉండు బ్రిటిష్ అన్న
నువ్వు అందగాడివి,
వస్తాను అంటే సబ్బుతో 2-3 సార్లు కడుక్కున్నా నేను.
నువ్వు 101 జిల్లాల అందగాడివి.
వీడియో తీసేటప్పుడే ఉంది.
నీకేడ తెలుసా, నీకేడ తెలుసా?
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
చాగంటి బాబీ,
చాగంటి చూడు, చాగంటి బాబీ నిన్నేమడిగిందంటే నువ్వు పెద్ద
ఎర్రిపూకుని
నువ్వు పెద్ద ఎర్రిపు కంటగా
ఎరుపు కొంత, దానికి వాడికి ఏం చెప్తావు?
నువ్వు ఇటు పక్కరా,
చెప్పు.
చాగంటి బాబీ
నువ్వు పెద్ద ఎర్రిపూకువై
వాడికి సమాధానం నీ.
ఈడ కాదు, చాగంటి బాబీ.
శాకంటే బాబీ పెద్ద నువ్వు ఎర్రిపూకువై నన్ను ఎర్రిపూకు అంటున్నావు. నేను ఈ జిల్లాలో ఎస్ఐ ఉండు, ఎస్ఐ ఏంటది ఎస్ఐ మచ్చ, aggipetti macha.
చెప్పు. అది.
ఒరే నీ అమ్మ పూకు నువ్వెంత రా నా టోపుల కాసకాడివి.